బాహుబలి మూవీ అప్పట్లోనే కాదు, ఇప్పుడు కూడా తన బాక్సాఫీస్ స్టామినా అంటే ఏంటో బాహుబలి ద ఎపిక్తో మరోసారి చూపిస్తుంది భయ్య. ఈ మూవీ రీ రిలీజ్ పేరు మీద ఉన్న అన్ని రికార్డ్స్ని బ్రేక్ చేసి పడేస్తుంది. అంతేకాదు, రీ రిలీజ్లో మరే సినిమా టచ్ చేయని విధంగా టార్గెట్ని సెట్ చేసి పెట్టింది. అయితే the Baahubali epic ఇప్పటివరకు ఎన్ని కోట్లు కలెక్ట్ చేసిందో ఈ వీడియోలో ఇప్పుడు క్లియర్గా డిస్కస్ చేద్దాం. బాహుబలి the epic release అయిన రోజు ఇరవై ఐదు కోట్లు కలెక్ట్ చేసి re release day one number one ప్లేస్లో ఉన్న గబ్బర్ సింగ్ రికార్డ్ని బ్రేక్ చేసి పడేసింది. అలాగే లాంగ్ రన్లో టాప్లో ఉన్న కలేజాను కూడా బ్రేక్ చేసింది. ఇక రెండవ రోజు చూసుకుంటే పది కోట్లు కలెక్ట్ చేసి రెండు రోజులకి కలుపుకొని ముప్పై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది. ఇక మూడవ రోజు సండే కాబట్టి పదిహేను కోట్లు కలెక్ట్ చేసి టోటల్గా మూడు రోజులకి యాభై కోట్ల మార్కుని అందుకుంది. రవితేజ నటించిన స్ట్రేట్ మూవీ మాస్ జాతరకి కూడా ఈ రేంజ్ కలెక్షన్స్ అనేవి రావట్లేదు. బాహుబలి the epic రీ రిలీజ్లో కూడా ఇండస్ట్రీ హిట్గా నిలిచింది. మరి ఈ రీ రిలీజ్ రికార్డ్ని బ్రేక్ చేసే సత్తా ఏ రీ రిలీజ్ మూవీకి ఉంటుందో కింద కామెంట్లో చెప్పండి.